అధిక పెట్టుబడులను పెట్టి అహర్నిశలు శ్రమించి మిర్చి పంట సాగు చేసిన రైతులకు ఈ ఏడాది కన్నీలే మిగిలాయి. మార్కెట్లో సరైన ధర లేక రైతులు ఆవేదన చెందుతున్నారు. ప్రస్తుతం ప్రభుత్వం కల్పించిన ధరకు మిర్చిని అమ్ముకున్నా కనీసం కూలి ఖర్చులు కూడా రాని దుస్థితి. మిర్చి రైతులను ఎవరిని కదిపినా కన్నీలే. ఈ ఏడాది ఎందుకు ప్రతికూల పరిస్థితి? పంటకు ఎందుకు గిట్టుబాటు ధర రావడం లేదు? రైతులు ఆశిస్తున్నదేంటి? ప్రకాశం జిల్లా inews ప్రతినిధి సుధాకర్ అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్లో చూద్దాం.
ప్రకాశం జిల్లాలో రైతాంగం సాగు చేసే పంటల్లో మిర్చి పంట సాగు ముఖ్యమైనది. ప్రధానంగా ఏదైతే పొగాకు, వరి పంటల తర్వాత మిర్చి పంటను జిల్లా రైతాంగం ఎక్కువగా సాగు చేస్తుంది. జిల్లాలోని 56 మండలాల్లో రైతాంగం ఈ పంటలను సాగు చేస్తుంది. ప్రధానంగా ప్రకాశం జిల్లాలోని పశ్చిమ ప్రకాశంలోని ఎర్రగొండపాలెం, గిద్దలూరు, మార్కాపురంతో పాటు కనిగిరి, అద్దంకి, పర్చూరు నియోజకవర్గాల్లో ఈ పంటను ఎక్కువ సాగు చేస్తున్నారు. అయితే ప్రస్తుతం ప్రకాశం జిల్లాలో మిర్చి పంట సాగు ఎలా ఉంది, రైతాంగంతో పాటు రైతు సంఘాల నాయకులు ఈ మిర్చి పంట సాగుపై ఎలాంటి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు, ప్రస్తుతం జిల్లాలో మిర్చి పంట సాగు పరిస్థితి ఎలా ఉంది అనే దానిపై తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో వాణిజ్య పంటల్లో ప్రధానంగా పొగాకు పంటను ఇక్కడ రైతులు ఎక్కువగా సాగు చేస్తారు. అయితే పొగాకు పంట తర్వాత ఖరీఫ్ సీజన్లో ముఖ్యంగా మిర్చి పంటను మాత్రం ఇక్కడ రైతులు అధికంగా సాగు చేస్తున్నారు. అయితే ప్రస్తుతం ఏదైతే ఉమ్మడి ప్రకాశం జిల్లా వ్యాప్తంగా 50,000 ఎకరాల్లో ప్రస్తుతం ఈ ఏడాది మిర్చి పంటను రైతులు సాగు చేశారు. అయితే ప్రస్తుతం అయితే ఏదైతే ఎకరానికి సంబంధించి ఒక ఎకరం మిర్చి పంట సాగుకు సంబంధించి సుమారుగా 1.5 లక్షల దగ్గర నుంచి 2 లక్షల వరకు పెట్టుబడి ఖర్చులు అవుతుంది. అయితే పెరిగిన ఖర్చులు తోడు రోజు రోజుకి పెరుగుతున్న కూలీల వ్యయం, రైతుకు ఏదైతే పంట పొలాల క్రిమిసంహారక మందులకు అయ్యే ఖర్చులను కలుపుకొని మొత్తంగా 1.5 లక్ష నుంచి 2 లక్షల రూపాయల మేర ఏదైతే మిర్చి పంట ఎకరం సాగుకు మాత్రం ఖర్చు అవుతుంది. అయితే ప్రస్తుతం మిర్చి పంట సాగు ఎలా ఉంది, రైతులు మాత్రం ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొంటున్నారని దానిపై ప్రస్తుతం కొంతమంది రైతులు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా ఒక ఎకరా పంటకు సంబంధించి మిర్చి పంట సాగుకు ఎంత ఖర్చు అవుతుంది?
2.5 లక్షల దాకా అవుతుంది సార్.
అంటే ఎంతెంత ఖర్చు అవుతుంది?
ఎకరా మామూలుగా కౌలు అయితేమి, వ్యవసాయం అయితేమి, పురుగు మందు అయితేమి, కోత కూలి అయితేమి దాదాపు 2.5 నుంచి 3 లక్షలు అవుతుంది సార్.
అంటే గత ఏడాదితో పోల్చుకుంటే ఈ ఏడాది మార్కెట్లో పరిస్థితులు ఎట్లా ఉన్నాయి?
గత ఏడాది మీద ఈ సంవత్సరం మరీ దారుణంగా ఉంది సార్ పరిస్థితి.
అంటే ఎంత మార్కెట్ నడుస్తుంది?
11,700 మద్దతు ధర ఇచ్చారు సార్ గవర్నమెంట్. గవర్నమెంట్ 11,700 మద్దతు ధర ఇచ్చింది. మీకు 25,000 దాకా మీకు ఏంటాక ఇవ్వకపోతే మద్దతు ధర మనకి గిట్టుబాటు కాదు సార్. ఇది
అయితే గతంలో కూడా గత ఏడాది కూడా మిర్చి పంటను సాగు చేశారు. అప్పుడు పరిస్థితి ఎట్లా ఉంది? ఇప్పుడు పరిస్థితి ఎట్లా ఉంది?
లాస్ట్ ఇయర్ కూడా మాకు లాసులే సార్, దానికన్నా మరీ దారుణంగా లాసుకు పడతాం ఈ సంవత్సరం.
అయితే ప్రస్తుతం గవర్నమెంట్ ఎంత ఇస్తే రైతుకి ఏదైతే మిర్చి పంట ఒక ఎకరానికి ఎంత ఇస్తే మాత్రం లాభం చేకూరుతుందండి?
కింటాకు 25,000 రూపాయలు ఇస్తే గిట్టుబాటు అవుతుంది సార్, లేకపోతే గిట్టుబాటు కాదు.
అయితే ప్రస్తుతం మిర్చి రైతులు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో ప్రభుత్వం దృష్టికి మీరు ఏ ఏ అంశాలను తీసుకెళ్లాలనుకుంటున్నారు?
ఇదే కింటాకు 25,000 ఇచ్చేటట్టుగా దృష్టికి తీసుకెళ్ళాలి గవర్నమెంట్కి. దాన్ని బట్టి మీరు మాట్లాడండి సార్.
అయితే ప్రస్తుతం అయితే మిర్చి పంట సాగు చేశారు. మిర్చి పంటకు సంబంధించి ప్రస్తుతం రైతుల పరిస్థితి ఎట్లా ఉంది?
ఇప్పుడు వాళ్ళు ఇచ్చే ధర మాకు లేబర్ కూలీకి కూడా రాదు, కోసిన కూలీకి కూడా రాదు. ఒక కోత ఒక కింటాకి 8,000 9,000 కూలీ అవుతుంది కొయ్యాలంటే. ఇది రైతు తట్టుకునే పని. ఇంత నల్లిపడింది, ఆ కాపు సరిలేదు, వాళ్ళు ఇచ్చే డబ్బులు ఎందుకు సరిపో.
అయితే జిల్లాలో మాత్రం పొగాకు పంట తర్వాత మిర్చి రైతులు మిర్చి పంటను గత దశాబ్ద కాలంగా రైతులు వాణిజ్య పంటగా వేస్తున్నారు. అయితే లాసులు ప్రధానంగా ఎందుకు వస్తున్నాయి అనుకుంటున్నారు?
ఈ కౌలు పెరిగినాయి సార్, మందుల రేట్లు పెరిగిపోయినాయి, లేబర్ కూలీలు పెరిగిపోయినాయి.
కూలీలు.
వాళ్ళు ఇచ్చే ఇప్పుడు 23లో 25,000 24,000 కొన్నారు. మళ్ళీ తర్వాత 24లో 16, 17,000 దాకా కొన్నారు. ఇప్పుడు 6,000 కాడి నుంచి 8,000 కూడా అంటున్నారు. ఇంకా లాసు రాకుండా ఎట్లా?
అయితే ప్రభుత్వం మాత్రం మిర్చి రైతులను ఆదుకుంటాం అని చెప్పేసి ఇప్పటికే 11,790 రూపాయల వరకు ధర పలికింది. ఈ ధర నిజంగా మిర్చి రైతులకి సర్దుబాటు అవుతుందంటారా?
ఎట్టి పరిస్థితుల్లో ఆ ధర జనానికి ఆశాజనకంగా ఉండేది కాదు.
కూలికి వచ్చింది సార్ వాళ్ళు ఇచ్చేది.
కూలీ ఇప్పుడు 7,000 8,000 కాయలు కోసినందుకు కింటా కూలి అవుతుంది. మరి ఎట్లా సరిపోతుంది? మందు ఏంది, బలం మందులు, కవుళ్ళు. ఇప్పుడు ఒక మొక్క మేము 2.5 పెట్టుకొని వేసాం, మరి గిట్టదు కదా.
అయితే ఇప్పుడు ఎంత అంటే గవర్నమెంట్ ఏం చర్యలు తీసుకుంటే మిర్చి రైతు లాభాల బాట నడుస్తారంటారు?
కనీసం ఒక 16, 17,000 అన్న అయితే నువ్వు కొంతవరకన్నా సేవ్ అవుతాం, కానీ లేకపోతే అవ్వలేము.
అయితే మీరు ఎన్నో ఏళ్ళుగా కూడా మిర్చి పంట రైతులు మాత్రం మిర్చి పంటను మాత్రం సాగు చేస్తున్నారు. ఈ ఏడాది మిర్చి పంట సాగు ఎట్లా ఉంది జనరల్?
చాలా కష్టంగా ఉంది సార్ ఈ సంవత్సరం పంట. ఎక్కువగా వైరస్ వస్తుంది, అంతా నల్లి దోమ ఎక్కువగా ఉంది.
అయితే మిర్చి పంట సాగు చేపడుతున్నారు. ఒకవైపు దోవలు ఏదైతే చీడపీడల నివారణ ఉంది, మరోవైపు కూలికి రేట్లు కూడా పెరిగినాయి. ఈ నేపథ్యంలోని మిర్చి రైతు పంటలను ఆదుకుంటామని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వానికి కూడా దృష్టికి తీసుకెళ్ళింది. ఒక ధరను మాత్రం నిర్ణయించారు. ఈ ధర అసలు నిజంగా రైతులకి సబబుగానే ఉందా?
గిట్టుబాటు కాదు సార్. కోత కూలే దాదాపు 7,000 దాకా అవుతుంది కింటాకు వచ్చి. మాకు మ్యాక్సిమం 20,000 దాకా ఇస్తే గిట్టుబాటు అయ్యేది సార్.
లేకపోతే గిట్టుబాటు కాదు సార్.
ఈ ఏడాది కూడా గతంలో కంటే ఏడాదికి ఏడాది మిర్చి పంట సాగు తగ్గుతూ వస్తుంది. అయితే వచ్చే ఏడాది కూడా దీని ప్రభావం మిర్చి పంట మీద సాగు కనిపిస్తుంది అంటారా?
ఉండదు, చాలామంది వేయరు సార్.
ఎందుకని?
చాలామంది ఆపేస్తారు, లాసులు వస్తాయి కాబట్టి ఎవరు వేయరు సార్.
రీజన్ ఏంటి?
ఇంకా ఎవరో ఒకరు వేస్తారేమో కానీ ఎక్కువ మంది వేయరు.
ఈ సంవత్సరమే మానుకున్నారు.
ఈ సంవత్సరం చాలామంది డ్రాప్ అయిపోయారు. ఇంకా మిగతా వాళ్ళది ముందుకు ఆగిపోతారు.
అయితే ఒకవైపు జిల్లాల రైతాంగం మాత్రం గత ఏడాదిగా వరుస పంటలకు సంబంధించి ఏదైతే పంటలు పండించినప్పటికీ మార్కెట్లో సరైన గిట్టుబాటు ధర మాత్రం రావటం లేదని చెప్పి ఒక ఆవేదన వ్యక్తం చేస్తాను. ఈ నేపథ్యంలోనే జిల్లాలో ఈ ఏడాది మిర్చి పంట సాగు ఎలా ఉంది?
గత సంవత్సరానికి సంబంధించి మిర్చి పంట దాదాపు 1,00,000 ఎకరాల దాకా వేసి ఉన్నారు. కానీ ఈ సంవత్సరం వచ్చేసరికి 50,000 ఎకరాలు మాత్రమే వేశారు. అంటే దీని పరిస్థితి ఏంటి? మిర్చి రైతులకి నష్టాలు ఊబిలో కూరుకొని పోవటం వల్ల మాత్రమే ఈ యొక్క 50 ఎకరాలకి తగ్గించబడింది. ఆశాజనకంగా అంటే ఉదాహరణకి పొగాకు ఉంది. లాస్ట్ ఇయర్ బాగానే రేట్లు వేశారు. ఆ రేటు వేసినటువంటి కారణంగా ఈరోజు పొగాకు విస్తారంగా పండించారు. విస్తారంగా పండించినా కూడా దానికి గిట్టుబాటు రేటు ఎట్లా వస్తుందా ఏందని ఆందోళన ఉన్నారు. అంటే రైతుకి ఆశాజనకంగా రేట్ల పట్ల ఒక కింటాకి 25,000 ఈ సంవత్సరం ఇచ్చినట్లయితే నెక్స్ట్ ఇయర్ కూడా మిర్చి రైతులు ఇంకా పంటను పెంచేదానికి అవకాశం ఉంది. అలాంటి అవకాశాలు ప్రభుత్వం కల్పించాలని మేము కోరుకుంటున్నాం.
అయితే ప్రస్తుతం అయితే జిల్లాలో మిర్చి సాగుతో పాటు పొగాకు పంటను కూడా సాగు చేశారు. అయితే గత ఏడాది పొగాకు పంట కొంత లాభదాయకంగా ఉంది, మిర్చి పంట కూడా లాభదాయకంగా ఉంది. ఈ ఏడాది మాత్రం ఒకసారిగా ధర తగ్గటానికి రీజన్స్ ఏంటంటే?
వచ్చేటువంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఈ ఏజెంట్లుగా కొంతమంది ఏర్పడి ఆ బడా కంపెనీలకి కార్పొరేట్ కంపెనీలకి దాసోహం చేయటం వల్లనే ఈ యొక్క మిర్చి రేట్లు తగ్గడానికి కారణమని మేము భావిస్తున్నాం.
అయితే ప్రస్తుతం ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన మిర్చి ధర రైతులకు అనుకూలంగా ఉంటుందో, వచ్చే ఏడాది కూడా ఇదే పరిస్థితి కొనసాగితే ఎలా ఉంటుందంటారు?
ఇప్పుడు ఇచ్చినటువంటి మద్దతు రేటు ఏదైతే ప్రకటించారో ఏదో కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి మేము రేటు తీసుకొచ్చామని అసెంబ్లీలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఈ చర్చ నిజమైనటువంటి చర్చ కాదని మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఒక రైతు ఒక ఎకరాకు వచ్చి 2 లక్షల రూపాయలు ఖర్చు చేసి ఇంకా కోత కూలని అవన్నీ ఇవన్నీ ఇంకా పెంచి పెరిగే పద్ధతి తప్ప తగ్గే పద్ధతి కాదు. ఇలాంటి పరిస్థితుల్లో లాస్ట్ ఇయర్ 25,000 ఒక కింటాకు 25,000 కొనుగోలు చేస్తేనే అంతంత మాత్రంగా ఉంది. ఈ సంవత్సరం 25,000 కనీసం మద్దతు ధర 25,000 లాస్ట్ ఇయర్ ఇచ్చినటువంటి ధర ఇస్తేనే రైతు బ్రతికి బట్టగట్టగలడు.
మిర్చి పంటని ఉత్పత్తి చేయగలడు. అంతేగాని నువ్వు 11,000 చేసి నేనేదో సాధించానని సంకలు గుద్దుకోవటం సరైన పద్ధతి కాదు. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ మిర్చి రైతులకి ఒక కింటాకొచ్చి 25,000 రూపాయలు ఇస్తేనే ఈ రైతు ఈ పంటలో నుంచి బయటపడతాడు. లేకపోతే వీళ్ళకి ఆత్మహత్యలే శరణ్యం అని మేము భావిస్తున్నాం.
అయితే ప్రకాశం జిల్లాలో రైతులు ఏదైతే పంట మిర్చి సాగు చేస్తున్నారో రైతులు మాత్రం ఈ ఏడాది పూర్తిగా నష్టాలు వాటిల్తున్నాయని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా ఒక ఎకరా పంటకి 1.5 లక్షల నుంచి 2 లక్షల రూపాయల మేర ఖర్చు అవుతుందని, అయితే పెరిగిన ఖర్చులకు తగ్గట్టుగా పంట దిగుబడి వచ్చినా సరే మార్కెట్లో సరైన ధర లేకపోవడంతో ఈ ఏడాది మిర్చి పంట సాగు చేసినప్పటికీ రైతులు మాత్రం తమ నష్టాలు చవిచూడాల్సి వస్తుందని చెప్పేసి రైతులు మాత్రం ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మొత్తంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ప్రకటించిన 11,700 రూపాయల ధర మాత్రం తనకి ఏమాత్రం గిట్టుబాటు కాదు, కనీసం 25,000 రూపాయల ధర ఉంటే కానీ చెప్పేసి మిర్చి ధర ఉంటేనే మిర్చి రైతులు కొంచెం మిర్చి రైతులు కోలుకోగలుగుతారు. ఇప్పటికే ఏదైతే తాము గతంలో పండించిన పంటలకు గిట్టుబాటు ధర లేక తీవ్రంగా నష్టం వాటిల్తున్నాం. ఈ నేపథ్యంలో మిర్చి పంట కూడా ఇలాగే నష్టాల్లో కొనసాగితే వచ్చే ఏడాది మాత్రం ఏదైతే ఏ పంటను కూడా మేము సాగు చేయలేని పరిస్థితి నెలకొంటుందని చెప్పేసి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ప్రకాశం జిల్లాలో ఈ ఏడాది మిర్చి పంట సాగు చేసిన రైతులకు నష్టాన్ని మిగిల్చాయని చెప్పుకోవచ్చు. ప్రధానంగా లక్షల రూపాయలు పెట్టి పెట్టుబడులు పెట్టి పంటలు సాగు చేసినప్పటికీ మార్కెట్లో సరైన గిట్టుబాటు ధర లేకపోవడంతో ఈ ఏడాది మిర్చి సాగు చేసిన రైతులు మాత్రం గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా ఏదైతే గత ఏడాది కన్నా ఈ ఏడాది మిర్చి పంటకు మార్కెట్లో ధర పూర్తిగా తగ్గిపోవడంతో పాటు దళారుల చేతివాటంతో ఈ ఏడాది అయితే మిర్చి పంట సాగు చేసిన రైతులకు కనీస పెట్టుబడులు కూడా రాని పరిస్థితి నెలకొంది. ఇప్పటికే ఎండుమిర్చికి గిట్టుబాటు ధర కల్పించాలని గుంటూరు మిర్చి యార్డ్లో ప్రకాశం జిల్లాకు చెందిన రైతులు ఆందోళన చేశారు. అయితే ఇప్పుడు ఎండుమిర్చి తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చికి కూడా మార్కెట్లో సరైన గిట్టుబాటు ధర లేని పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు ఇటు రైతులతో పాటు రైతాంగ సంఘ నాయకులు ఉన్నారు. సార్, ప్రకాశం జిల్లాలో ఈ ఏడాది మిర్చి సాగు చేసిన రైతుల పరిస్థితి ఎలా ఉంది?
ప్రకాశం జిల్లా ప్రధానంగా నాగులుప్పలపాడు మన సంతనూతలపాడు నియోజకవర్గం, అట్లాగే త్రిపురాంతకం ఎర్రగొండపాలెం నియోజకవర్గంలోని త్రిపురాంతకం మండలం ఈ ప్రాంతాల్లో ఎక్కువగా మిర్చి సాగు అవుతుంది. మిగతా ప్రాంతాల్లో అక్కడక్కడ మాత్రమే సాగు అవుతూ ఉంటుంది. కానీ ఎకరానికి వచ్చి దాదాపు 2.5 లక్షల రూపాయలకు వచ్చే పరిస్థితి.
కాయల కోతకే దాదాపు 70-80 వేలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి. మొగతాలు కానీ ఎకరా 30 నుంచి 40 వేలు మొగతాలు తీసుకున్నారు కౌలు రైతులు. అట్లాగే సేద్యపు ఖర్చులు, మందులు. ప్రధానంగా గత 3-4 సంవత్సరాల నుంచి ముడత తెగులు అనేది మిర్చి ఆశించి దిగుబడులు తగ్గిపోతూ ఉన్నాయి. దురదృష్టవశాత్తు వ్యవసాయ శాఖ నుంచి దానికి తగిన మందులను, కొత్త మందులను కనిపెట్టడం, ఉన్న మందులు పనిచేయటంలా కొత్త మందులు కనిపెట్టాల్సిన అవసరం ఉంది. వాటిని రైతులకు అందించడం ద్వారా ఈ తెగుళ్ళ బారి నుంచి రైతులను బయట వేయడానికి అవకాశం ఉంటుంది. ఆ వైపున సైంటిస్టులు ప్రయత్నం చేయాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ప్రస్తుతం గత సంవత్సరం 20,000 నుంచి దాదాపు 24,000 దాకా మార్కెట్ ఉంటే ఇవాళ 10,000, అది నెంబర్ 1 కాయలు. అదే క్వాలిటీ తగ్గే కొంది 6,000, 7,000, 8,000 కూడా అమ్మే పరిస్థితి. ఎకరానికి వచ్చి దాదాపు 90 నుంచి 1,00,000 రూపాయలు నష్టపోయే పరిస్థితులు ఉన్నాయి. దిగుబడులు 30 క్వింటాలు రావాల్సిన దిగుబడులు 10 క్వింటాల నుంచి 15 క్వింటాల మధ్యలో మాత్రమే అందుబాటులోకి వస్తూ ఉన్నాయి. మరి ఈ పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వంతో రాష్ట్ర ప్రభుత్వం మాట్లాడి 11,200 రూపాయలకి కొనేటట్టుగా మేము ఏర్పాటు చేస్తామని చెప్పారు. అది కూడా గిట్టుబాటు అయ్యే పరిస్థితి లేదు. వ్యాపారస్తులు కొనకపోతే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రంగంలోకి దిగి రైతుల దగ్గర నుంచి సరైన ధర నిర్ణయించి కొనుగోలు చేయడం ద్వారా మాత్రమే మిర్చి రైతులను ఆదుకోవటానికి సాధ్యమైంది. ఆ వైపున ప్రయత్నం చేయాలని, లేని పక్షంలో మిర్చి రైతులు ఆత్మహత్యలు ప్రారంభమయ్యే దుర్భరమైన పరిస్థితుల్లో మిర్చి రైతులు ఉన్నారు. కాబట్టి ఈ అంశాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సీరియస్గా తీసుకొని వెంటనే దీని ధరలు నిర్ణయించి 11,200 కాకుండా కనీసం 15-16 వేల రూపాయలకు పైన వస్తే తప్ప అసలు వచ్చే పరిస్థితి లేదు. అందువల్ల వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇప్పుడే మిర్చి పంటకు సంబంధించి ఏదైతే సాగు చేసిన రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పి ఇప్పుడే రైతులు ఆందోళన కూడా చేస్తున్న నేపథ్యంలో ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏదైతే మిర్చి రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పేసి కల్పిస్తామని చెప్పి హామీ ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో అసలు మిర్చి రైతులకు ఎలాంటి గిట్టుబాటు ధర కల్పిస్తే బాగుంటుందని మీ ఆలోచన?
పెరిగిన ఖర్చులతో పాటుగా దిగుబడులు లేక గత 3 సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి తామర తెగులు వలన విపరీతంగా ఖర్చులు అయితే పెరిగిపోయినాయి. దాదాపుగా ఎకరానికి 2,25,000 నుంచి 2.5 లక్షల దాకా ఖర్చు అవుతున్నటువంటి పరిస్థితి. ఈ పూర్వరంగంలో ఈ కింటాకి 20,000 రూపాయల చొప్పున కనుక ఇచ్చినట్లయితేనే ఇవాళ రైతు బతికేటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ విపరీతమైనటువంటి పురుగు మందుల ఖరీదు విపరీతంగా పెరిగిపోయింది. ఆ పురుగు మందులు చల్లితే పురుగులు చావట్లేదు, కానీ అది వేసిన పంట వేసినటువంటి రైతు ఇవాళ ఆ పురుగు మందు దాగి చచ్చిపోతున్నటువంటి పరిస్థితి. రైతాంగాన్ని ఆదుకోవాలంటే ఇంకొక వైపును చూస్తా ఉంటే బ్యాంకులు కూడా సరైనటువంటి లోన్ ఫెసిలిటీ కల్పించట్లా. బయట మార్కెట్లో ఎక్కువ వడ్డీ రేట్లకు తెచ్చినటువంటి రైతాంగం గిట్టుబాటు రాని కారణంగానే ఇవాళ బలవన్మరణాలకు కూడా పాల్పడుతున్నటువంటి పరిస్థితి. రెండో వైపును చూస్తే దీనివలన విదేశీ మారక ద్రవ్యం వ్యాపారస్తుల ద్వారా కానివ్వండి, కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వాలకి ఎక్కువగానే వస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ధరల స్థిరీకరణ నిధిని కేటాయించడం ద్వారా రైతాంగాన్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉన్నప్పటికీ ఇవాళ నామమాత్రమైనటువంటి ప్రకటన చేసిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఢిల్లీ పర్యటనకు పోయి కూడా ప్రధానంగా మిర్చి పంట మీద వాళ్ళ కేంద్ర మంత్రులను అడిగాము, నేను తీసుకొస్తున్నామని చెప్పాడు. తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన ప్రకటనలు చూస్తే 11,481 రూపాయల లోపు గనక కొంటేనే మేము ఇంటర్ఫీర్ అవుతాము, ఈ లోపు ఆ తర్వాత లేకపోతే మేము కాము అని చెప్తా ఉన్నారు ఆ పైన. కానీ ఖచ్చితంగా క్వింటాల్కి 20,000 రూపాయలు ఇస్తే తప్పితే రైతు బతికేటువంటి పరిస్థితి లేదు, నిలదొక్కునేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి క్వింటాకి 20,000 రూపాయలు చొప్పున వచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం.
అయితే ఇప్పటికే జిల్లాలో గత ఏడాది కంటే ఈ ఏడాది మిర్చి రైతుల పరిస్థితి ఎట్లా ఉంది?
మిర్చి రైతులకి సంబంధించి అనేక కష్టాలు కూరుకొని ఉన్నాయి. అయితే గవర్నమెంట్ వైపు నుంచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సరసమైన ధరలు వాళ్ళకి ఇచ్చేటట్టుగా కొనుగోలు చేసి దళారులు లేకుండా వాళ్లే కొనుగోలు చేసి రైతులను ఆదుకుంటారని ఆశిస్తున్నాం.
అయితే ప్రకాశం జిల్లాలో ఏదైతే మిర్చి రైతాంగానికి మాత్రం ఈ ఏడాది తీవ్ర నష్టాలు ఎదుర్కొంటున్నాయని చెప్పేసి ఇటు రైతు సంఘ నాయకులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా ఏదైతే ఏడాదికి ఏడాది పెరుగుతున్న పెట్టుబడులకు తోడు ఏదైతే పంటకు సంబంధించి చీడపీడలతోటి పంట దిగుబడి తగ్గింది. దీంతోపాటు మరోవైపు దళారు ఏదైతే పంట దిగుబడి అరాకొరాగా పంట దిగుబడి వచ్చినా సరే మార్కెట్లో దళారుల మాయాజలంతో గిట్టుబాటు ధర రాని పరిస్థితి నెలకొందని చెప్పేసి ఇటు రైతాంగం సంబంధించిన నాయకులు చెప్తున్నారు. ఏదైతే ఇప్పటికే మిర్చి పంటకు సంబంధించి ఏదైతే గిట్టుబాటు ధర కల్పించే విషయంలో రాష్ట్ర ప్రభుత్వం మరింత చొరవ తీసుకోవాలని చెప్పి పెరిగిన పెట్టుబడులు ఏదైతే మిర్చి సాగుకు రోజు రోజుకి పెట్టుబడులు పెరుగుతున్న నేపథ్యంలో ఏదైతే రైతాంగానికి ఎకరాకు సంబంధించి 2 లక్షల వరకు ఖర్చు అవుతున్న నేపథ్యంలో ఇందుకు తగ్గట్టుగానే రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పేసి ఇటు రైతు సంఘ నాయకులు డిమాండ్ చేస్తున్న పరిస్థితి. మొత్తంగా ఈ ఏడాది ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మిర్చి పంట సాగు చేసిన రైతులకు మాత్రం మిర్చి పంట కన్నీళ్లు తెప్పించిందనే చెప్పుకోవచ్చు. గత ఏడాది కంటే ఈ ఏడాది కనీసం ఏదైతే పంట ఖర్చుకైనా పెట్టుబడులు కూడా కనీసం పెట్టుబడులు కూడా రాని పరిస్థితి నెలకొందని చెప్పేసి రైతులు మాత్రం ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితిని మనం చూడొచ్చు. ఈ నేపథ్యంలోనే గత ఏడాది కంటే ఈ ఏడాది మార్కెట్లో పూర్తిగా ఏదైతే గత ఏడాది కనీసం 23,000 నుంచి 25,000 రూపాయల వరకు ధర పలికిన మిర్చి పంట ఈ ఏడాది కనీసం 9,000 నుంచి 10,000 కూడా మార్కెట్లో ధర పలకపోవడంతో రైతులు మాత్రం తీవ్ర ఆందోళనలో ఉన్నారు. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం మిర్చి పంటను 11,790 రూపాయలకు కొంటున్నప్పటికీ కనీసం ఈ ఏడాది కొంటున్నామని చెప్తున్నప్పటికీ మాత్రం ఈ ఏడాది కనీసం ప్రభుత్వం ఇచ్చిన ధరకు పంటను అమ్ముకున్న కనీసం పెట్టుబడులు కూడా రావని చెప్పేసి రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇలాగే మిర్చి పంట మాత్రం కొనసాగితే వచ్చే ఏడాది ఈ పంటను సాగు చేయలేమని చెప్పేసి రైతులు మాత్రం కరాఖండిగా చెప్తున్నారు. ప్రస్తుతం ఏదైతే ఇప్పటికే ఏదైతే పొగాకు పంటలకు సంబంధించి పొగాకు పంటతో పాటు మిర్చి పంటను సాగు చేసినప్పటికీ రోజు రోజుకి పెరుగుతున్న కూలీ ఖర్చులు రైతులను మాత్రం ఆందోళన కలిగిస్తున్నాయి. కనీసం ఒక ఎకరా పంటకు ఒక మిర్చి పంట సాగుకు 2 లక్షల రూపాయల మేర ఖర్చు అవుతున్నా సరే కనీసం 80,000 నుంచి 1,00,000 రూపాయల ఆదాయం కూడా ఈ ఏడాది రాని పరిస్థితి నెలకొందని, ఇలాగే కొనసాగితే మాత్రం తాము భవిష్యత్తులో ఏ పంటను సాగు చేయలేని పరిస్థితి నెలకొందని చెప్పేసి రైతులు మాత్రం తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తక్షణం రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఏదైతే రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మిర్చి రైతాంగం కోరుతున్నారు. కెమెరామెన్ రామరాజుతో సుధాకర్, inews, ప్రకాశం జిల్లా.